వేగంగా అభివృద్ధి చెందుతున్న కృత్రిమ మేధను ఉద్దేశించి టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఓ స్టార్టప్ సదస్సులో పాల్గొన్న మస్క్ అన్ని ఉత్పత్తులు, సేవలను ఏఐ ఆధారిత సాధనాలు, రోబోలే అందిస్తాయని అంచనా వేశారు. అదే జరిగితే మనెవ్వరికీ ఉద్యోగాలు ఉండకపోవచ్చునని వివరించారు. భవిష్యత్తులో ఉద్యోగం చేయడం కేవలం ఐచ్ఛికంగా మాత్రమే మారుతుందని, హాబీ కోసమే ఉద్యోగాలు చేసే పరిస్థితులు వస్తాయని పేర్కొన్నారు.
కృత్రిమ మేధను ఉద్దేశించి టెస్లా అధినేత ఎలాన్ మస్క్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్యారిస్ కేంద్రంగా వివాటెక్ పేరిట నిర్వహించిన ఓ స్టార్టప్ సదస్సులో పాల్గొన్న మస్క్ భవిష్యత్తులో ఉద్యోగం చేయడం ఐచ్ఛికంగా మారుతుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. అన్ని ఉత్పత్తులు, సేవలను ఏఐ ఆధారిత సాధనాలు, రోబోలే అందిస్తాయని అంచనా వేశారు. అదే జరిగితే మనెవ్వరికీ ఉద్యోగాలుండకపోవచ్చునని వివరించారు. జాబ్ చేయాలన్న కోరిక ఉన్నవారు హాబీగా మాత్రమే ఉద్యోగం చేసుకోవాల్సిన పరిస్థితులు రావచ్చని తెలిపారు. అయితే ఆ స్థితికి చేరుకోవడానికి ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అధిక ఆదాయం ఉండాల్సిన అవసరం ఉందన్నారు. కొన్నేళ్లలో ఏఐ సామర్థ్యాలు గణనీయంగా మెరుగయ్యాయని మస్క్ తెలిపారు. ఈ అధునాతన సాంకేతికతను బాధ్యతాయుతంగా ఎలా వినియోగించుకోవాలనే విషయంపై కంపెనీలు, ప్రభుత్వాలు, నియంత్రణ సంస్థలు తలలు పట్టుకుంటున్నాయని గుర్తు చేశారు. తనను వ్యక్తిగతంగా భయానికి గురిచేసేది సాంకేతికత మాత్రమేనని ఎలాన్ మస్క్ చెప్పారు. ఇయాన్ బ్యాంక్స్ రాసిన కల్చర్ సిరీస్ పుస్తకాల్లో చూపించిన కల్పిత ప్రపంచం భవిష్యత్తులో ఆవిష్కృతమయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయన్నారు. అయితే ఏఐ అభివృద్ధి అనేది ఖచ్చితంగా చెడు పరిణామం మాత్రం కాదని నమ్ముతున్నట్లు మస్క్ తెలిపారు. ఏఐ రోబోట్లు కావలసిన ఏవైనా వస్తువులు, సేవలను అందిస్తాయని వివరించారు. అటు తల్లిదండ్రులకు మస్క్ కీలక సూచన చేశారు. సామాజిక మాధ్యమాల్లో పిల్లలు గడిపే సమయాన్ని నియంత్రించాలని సూచించారు. ఆ యాప్లకు అలవాటు పడటం వల్ల డోపమైన్ హార్మోన్ గరిష్ట స్థితికి చేరే పరిస్థితులు వస్తున్నాయన్నారు. ఆ యాప్లకు ఆకర్షితులయ్యేందుకు ఏఐతో ప్రోగ్రామ్ చేస్తున్నారని వెల్లడించారు.